కోరుతూ ఈరోజు మేము
దేశాన్ని అవమానించిన రాహుల్ గాంధీ ప్రజలకు క్షమాపణ చెప్పాలని BJYM మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు బొలిశెట్టి Ashwin Reddy డిమాండ్ చేశారు. కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ అమెరికాలో ప్రతిపక్ష నాయకులతో తిరిగి భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీపై అనుచిత వ్యాఖ్యలు చేయడానికి నిరసిస్తూ మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఐబీ చౌరస్తా వద్ద కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా BJYM జిల్లా అధ్యక్షుడు బొలిశెట్టి Ashwin Reddy మాట్లాడుతూ అమెరికా పర్యటనలో భాగంగా కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ భారతదేశ ప్రజలను అవమానించేలా ప్రజలు ఇచ్చిన తీర్పును కించపరుస్తూ పాకిస్తాన్ మద్దతుదారు అమెరికా ప్రతిపక్ష శాసనసభ్యురాలు ఇల్హాన్ ఓమర్ను కలిసి భారతదేశ కీర్తిని కించపరిచేలా వ్యాఖ్యానిస్తూ పాకిస్తాన్కు మద్దతు తెలిపిన ఆయనకు నాయకురాలితో చర్చలు జరిపిన దౌర్భాగ్యుడు రాహుల్ గాంధీ అని అన్నారు.
అవసరమైనప్పుడు రిజర్వేషన్ రద్దు చేస్తామని వాళ్ళ యొక్క నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పారు. మరి పేదలపైన దళితులపైన ఎవరికి ప్రేమ ఉన్నదో మరి మీరు గుర్తుంచుకోవాలి. ఈరోజు అంబేద్కర్ను ఎంపీగా పోటీ చేపించి ఓడించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. భారతదేశ రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ను ఓడగొట్టి కాంగ్రెస్ పార్టీ మాకు సుద్దులు చెప్తే దయ్యాలు వేదాలు వలికించినట్టు ఉంటుందని ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ నాయకులకు తెలియజేస్తా. ఎందుకంటే భారతదేశం ఇచ్చినటువంటి తీర్పు చాలా గొప్ప తీర్పు. ప్రజల తీర్పును గౌరవించకుండా ప్రజలను అవమానించి ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం యొక్క ప్రజల తీర్పును రాహుల్ గాంధీ అవమానించిండు. ఖబర్దార్ రాహుల్ గాంధీ, కాంగ్రెస్ నాయకులారా, ఇలాంటి వ్యాఖ్యలు మరో.